తెలంగాణ style బెండకాయ వేపుడుకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బెండకాయ, ఓ 2 మీడియం ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, కారం, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి, అది మీ చాయిస్. తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకోండి పోపులో. అవి కాస్త వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. కాస్త చితుకుతుంది, మీదకి కొంచెం దూరంగా జరగండి. తాలింపు వేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెం దూరంగా ఉంటేనే బెటర్. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోండి. అది కూడా కాస్త చిటపటలాడాక పచ్చిమిర్చి కరివేపాకు వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి బాగా వేగాక మీడియం సైజ్ 2 ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆనియన్ మొత్తం పసుపుతో కలిసిపోయాక పసుపు కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుకోండి.
ఆ తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఆనియన్ ఫ్రైలోకి వేసేసేయండి. బాగా నీట్గా కలిపేసేసుకోండి, ఆయిల్ అంతా బెండకాయలకు పట్టేలాగా. బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోండి. బెండకాయ కదండి, కాస్త జిగురు ఉంటుంది, అడుగు కూడా అంటిపోతుంది, కాస్త వచ్చుకోండి. బెండకాయ పూర్తిగా మగ్గాక కాస్తంత మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసేస్తున్నానండి. మేము కొంచెం స్పైస్ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటామండి. మీరు తక్కువ తీసుకుంటే తక్కువ వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాస్తంత సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. నేను అప్రాక్సిమేట్గా ఒక 1 టీ స్పూన్ వేసేస్తున్నానండి. వేసుకొని కాసేపు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి. తర్వాత మూత తీసి కాసేపు మగ్గేసాక బాగా కలియబెట్టేసుకోండి. కారం సాల్ట్ మొత్తం బెండకాయలు పట్టేలాగా. మరీ ఎక్కువ కదపకండి, బెండకాయలు అనేవి విరిగిపోతుంటాయి. సున్నితంగా కలిపితేనే బెండకాయ.
కారం ఉప్పు మొత్తం మంచిగా బెండకాయలు పట్టేశాక కాసేపు మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ అలాగ వదిలేసారంటే కారం మంచిగా ఉడికిపోతుందండి. చూసారా, ఫ్రై బాగా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలియబెట్టేసుకోండి. చెప్పాను కదండి, బెండకాయ జిగురంటిపోతుంది. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. ఒక 2 మినిట్స్ మూత అలా పెట్టేసుకొని వదిలేసారంటే చాలా బాగా ఫ్లేవర్ అనేది బెండకాయలోకి వచ్చేస్తుంది అనమాట. కొత్తిమీర వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, ప్లస్ అలాగే ఒక మంచి అరోమా వస్తుందండి. ఎప్పుడైనా మీరు గమనించారా? నేనే గమనిస్తున్నానేమో నాకు తెలియదు కానీ. బాగా ఫ్రై అయ్యాక ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా అండి, బెండకాయలు ఎక్కువగా ఎక్కువగా కలపకుండా కాస్త లైట్గా కలిపితే బెండకాయ ముక్కలు అనేవి విరగకుండా సాఫ్ట్గా వస్తాయి. వేడివేడిగా తెలంగాణ స్పెషల్ బెండకాయ ఫ్రై రెడీ. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. మీ బెండకాయ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయగలరు. Thank you. Bye.